హాయ్ అండి, ఎలా ఉన్నారు? Welcome to my channel. ఈరోజు మనము చిట్ల పొడిని తయారు చేసుకుందాము. వేడివేడి అన్నంలోకి ఒక ఆవకాయ ఒక స్పూన్ వేసుకొని, ఒక స్పూన్ పొడి వేసుకొని, నెయ్యి వేసుకొని తింటే ఆ టేస్టే మర్చిపోలేము. అది ఎలా తయారు చేయాలో చూద్దాము.
ఒక కప్పు పెసరపప్పు తీసుకున్నాను, ఒక కప్పు ఉద్దిపప్పు తీసుకున్నాను, కందిపప్పు ఒక కప్పు తీసుకున్నాను, ఒక పది ఎండుమిరపకాయలు, కొద్దిగా చింతపండు అనమాట. వీటితో చిట్ల పొడి తయారు చేసుకుందాము.
శనగపప్పు
కడాయి పెట్టిన స్టవ్ పైన పచ్చిశనగపప్పు ఒక కప్పు పోసేస్తాను. చూడండి, వేపుకుందాము. బాగా మంట తగ్గించేసేయండి, సిమ్లోనే వేసుకోండి, వేయించుకోండి. సిమ్లో వేయించుకుంటేనే పప్పు టేస్ట్ బాగుంటుందన్నమాట. లేదంటే పైన మాడిపోతుంది, లోపల వేగదు, టేస్ట్ కూడా బాగుంటుంది అనమాట. సిమ్లోనే వేయించుకోండి. చూడండి, వేగిపోయింది. ఒక ప్లేట్లోకి తీసుకుందాము. ఒక కప్పు కందిపప్పు తీసుకుందాము. దీన్ని అంతే దోరగా వేయించుకోవాలన్నమాట. తక్కువ మంటలోనే వేయించుకోవాలి, మంచి టేస్ట్ వస్తుంది. కొంచెం ఓపికగా చేసుకుంటే టేస్ట్ బాగుంటుందన్నమాట. చూడండి, వేగిపోతూ ఉంది. ఇంకొక కొంతసేపు అట్లా చూడండి, వేగిపోయింది. ప్లేట్లో తీసుకుందాము. చూడండి, మినపగుళ్ళు తీసుకుందాము. వీటిని అంతే అట్లే వేపుకుందాము. కొంతసేపు బాగా వేపుకోవాలన్నమాట. అట్లే పెట్టినామంటే మాడిపోతుంది. ఎంత తక్కువ మంట అయినా కానీ మనము కలబెట్టుకుంటూనే ఉండాలి. చూడండి, వేగుతూ ఉన్నాయి. పప్పులన్నీ వేగేటప్పుడు మంచి స్మెల్ వస్తుందన్నమాట. చూడండి, వేగిపోయింది. తీసేద్దాం వేరే ప్లేట్లోకి. పెసరపప్పు కూడా వేయించుకుందాము. చాలా బాగుంటుంది ఇది. ఈ పౌడరు అన్నంలోకి పొడి వేసుకొని నెయ్యి వేసుకొని కానీ తిన్నట్టయితే చాలా బాగుంటుంది. దీంట్లోనే ఒక ఆవకాయ ముక్క పెట్టుకొని తిన్నట్టయితే ఆ రెండు కాంబినేషన్ ఆవకాయ ప్లస్ ఈ పౌడరు చాలా బాగుంటుంది. ఇడ్లీలోకి నెయ్యి వేసుకొని తినచ్చు, దోశల మీద కాల్చుకొని పొడి దోశ తినచ్చు, చాలా బాగుంటుంది ఇది. ఉప్మాకి సైడ్ డిష్గా, పెసరట్టుకి చాలా బాగుంటుంది. కడాయి వేడిగా ఉంటుంది కదా, తొందరగా వేగిపోతుంది అనమాట. చూడండి, వేగిపోయింది. ప్లేట్లోకి తీసుకుందాము. చూడండి, అదే కడాయిలో ఎండుమిరపకాయలు కూడా వేపుకుందాము. ఆయిల్ అంతా ఏం వేయకూడదు అనమాట, ఒట్టిగానే వేయించుకోవాలి. దీంట్లోనే మనం ఏం చేస్తామంటే ఈ చింతపండు ఉంది చూడండి, చింతపండు కూడా వేసుకునేద్దాము. వేపుకోవాలి. చూడండి, ఎండుమిరపకాయలు చింతపండు కూడా వేగిపోయింది. తీసేస్తాను వేరే ప్లేట్లో. అదే కడాయిలో ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూను మిరియాలన్నమాట. దీన్ని వేపుకుందాము. చూడండి, బాండలి వేడికే వేగిపోతుంది.
చూడండి, స్టవ్ ఆపేస్తాను. ప్లేట్లోకి తీసుకుందాము. చూడండి, మొత్తం వేపుకున్నాను. అన్నీ ఒక ప్లేట్లో పోసుకున్నాం కదా, వీటిని చల్లారనిద్దాము. చల్లారాక మిక్సీలో వేసుకుందాము. చూడండి, పూర్తిగా చల్లారిపోయినాయి. మిక్సీ జార్లోకి వేసుకుందాము. ఒక స్పూను సాల్ట్ వేసుకుంటాను. గ్రైండ్ చేసుకొని వస్తాను. మిక్సీ పట్టుకొచ్చినాను. ఈ కడాయి పెట్టినాను. దాంట్లో చూడండి చిన్న స్పూను ఆయిల్ వేసుకుందాము. ఈ పౌడర్ మీరు అట్లే పెట్టుకున్నా ఇడ్లీలోకి వేసుకొని తినొచ్చు, కానీ తిరగమాత పెట్టుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందన్నమాట ఇది. అందుకని తిరగమాత పెడతాను. ఎక్కువ ఆయిల్ వేసుకోకూడదు, కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. దాంట్లో ఒక స్పూన్ చూడండి ఆవాలు వేసుకుందాము. చూడండి, ఆవాలు చిట్లుతున్నాయి కదా, ఇప్పుడు ఈ పౌడర్ వేసేయాలన్నమాట. కొంతసేపు అట్లా వేపుకోవాలి, ఎక్కువసేపు అవసరం లేదు. ఇదంతా బాగా మిక్స్ అయ్యేంతవరకు వేపుకుంటాం. చూడండి, అంతే. కొంతసేపు అట్లా కలబెట్టుకున్నాం కదా, అంతా మిక్స్ అయ్యేంతవరకు అనమాట. ఇప్పుడు మనం తిరగమాత పెట్టిన ఆయిలు, ఆవాలు అవంతా బాగా మిక్స్ అయ్యేంతవరకు అట్లా కలబెట్టుకోవాలి. స్టవ్ ఆపేస్తాను, అంతే. కొంతసేపు చల్లారనిద్దాము. ఈ టైంలో టేస్ట్ చూసుకోవాలన్నమాట. టేస్ట్ చూసుకుంటే మనకు కరెక్ట్గా సరిపోయింది అనుకోండి, సరిపోయింది. కొంచెం తక్కువగా ఉండాలి, మనము ఇడ్లీలోకి వాటికంతా వేసుకుంటాం కాబట్టి. ఒకవేళ తగ్గినట్టయితే ఇప్పుడు వేసి కలిపెట్టుకోవచ్చు. బాగా చల్లారనియండి. బాగా చల్లారిపోయింది. బాటిల్లో స్టోర్ చేసుకుందాము. మొత్తం బాటిల్లో వేసుకుని పెట్టుకుందాం. ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకోండి, ఇంకా ఫ్రెష్గానే ఉంటుంది. ఎప్పుడు వేసుకున్నా ఫ్రెష్గానే కనిపిస్తుంది అనమాట.
చూశారు కదా, ఇంట్లోనే ఎంత ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.